నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో మహానందీశ్వర స్వామి దేవస్థానం తరపున ప్రచురించిన శ్రీ క్రోధినామ సంవత్సరం పంచాంగం పుస్తకాలకు మహానంది ఆలయ కార్యనిర్వహణాధికారి కాపు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు రవిశంకర్ అవధాని, అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి కాపు చంద్రశేఖర్ రెడ్డి ఉగాది పంచాంగం పుస్తకాల ఆవిష్కరణ చేశారు. వారు మాట్లాడుతూ నంద్యాల శ్రీ వీరభద్రస్వామి షాపింగ్ మాల్ యజమానులు పవన్ కుమార్ సహకారంతో పంచాంగం పుస్తకాలు ముద్రించడం జరిగిందని తెలిపారు. ఎవరికైనా పంచాంగం పుస్తకాలు కావలసిన వారు దేవస్థానం కౌంటర్ నందు అందుబాటులో ఉంటాయని, భక్తులు దేవస్థానం కౌంటర్ నందు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి మాట్లాడుతూ,
ఈ సంవత్సరము ఉగాది క్రోధినామ సంవత్సరం సందర్భంగా మహానంది దేవస్థానం తరఫున ఈరోజు టీటీడీ సిద్ధాంతి గారైన తంగిరాల వెంకట ప్రసాద్ సిద్ధాంతి గారిచే గణించబడిన ఈ పంచాంగాన్ని ఈరోజు ఇది చేయడం అయినది. ముఖ్యంగా ఈ పంచాంగము రావడానికి ముఖ్యంగా మా పండిత రవిశంకర స్వామి గారు ఈ వీరభద్ర స్వామి షాపింగ్ మాల్ వారి యొక్క స్పాన్సర్షిప్లో ఈరోజు మహానంది దేవస్థానంలో చేయడం జరిగింది. ముఖ్యంగా వీరభద్ర స్వామి షాపింగ్ మాల్ వారు ఎన్నో మహానంది దేవస్థానానికి ఎన్నో రకాలుగా సేవ చేస్తున్నారు. ఆ సేవ చేసే సందర్భంగా ఈరోజు కూడా ఈ పంచాంగ శ్రవణాన్ని ముద్రించడానికి ఉపయోగపడినారు. ముఖ్యంగా ఈ పంచాంగ శ్రవణానికి ఈరోజు కౌంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఈ మహానంది దేవస్థానం తరఫున ఎవరైనా ఈరోజు ఈ పంచాంగాన్ని తీసుకోవడానికి కౌంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కావాల్సిన వారు కౌంటర్లో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.